చంద్రబాబు ప్రభుత్వం 100 రోజుల పాలన జనరంజకం, సంక్షోభంలో కూడా పేద సంక్షేమమే పరమావధిగా ఎన్డీఏ కూటమి 100 రోజుల పాలన 100% మార్కులు వేస్తున్నారు ప్రజలు. 4000 పెన్షన్, రుచికరమైన పసందైన వంటకాలతో అన్నా క్యాంటీన్లు, వారేవా ప్రజా పాలకుడు చంద్రబాబు జనరంజకం పథకాలతో మా ఆశలు ఆకాంక్షలు నెరవేరుతున్నాయని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజావాణి వినపడుతోంది. ఎమ్మెల్యే యనమల దివ్య ఇది మంచి ప్రభుత్వం నినాదంతో ప్రజల ముందుకు వెళ్లారు.
మీ అందరికీ తప్పకుండా సూపర్ 6 పథకాల ప్రకారంగా గ్యాస్ సిలిండర్లు ఉచితము దీపావళి నుంచి చేసే ప్రయత్నం చేస్తున్నాం మేము. తప్పకుండా దీపావళి నుంచి మీ అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ప్రస్తుతానికి అంచెలంచెలుగా చేసుకుంటా పోతున్నాము ఇచ్చిన హామీలన్నీ. మీరు అందరూ సంతోషంగా ఉండాలి, అదే మా తీసుకొచ్చి అది మేము చేస్తాం.
మాకు అది చేస్తే చెయ్యండి మాకు.
ఆల్రెడీ నాన్నగారు హామీ ఇచ్చారు కదా, తప్పకుండా నెరవేరుస్తాం.
మేము నిరుడు నుంచి తినడానికి తిండి కూడా లేకుండా ఉంటున్నామండి బాబు.
శ్మశానం ఒకటి, కమ్యూనిటీ హాల్ ఒకటి, ఎస్సీబీ కమ్యూనిటీ హాల్ అడిగారు.
అదే మరి మాకు చేసి పెట్టండి. మేము లేబర్ అండి, మేము భూములు అయ్యి లేవండి, అందరి తనఖాలు పట్టుకొని అన్ని చేస్తున్నాం.
ఇవన్నీ తప్పకుండా చేస్తాం.
మాకు లేబరం కదా, మాకు ఆ కొట్టు కట్టిస్తే మేము బతుకుతామండి. మాకు కావాల్సిందండి.
రామరావు ఆయకట్టే కదా,
రామరాజు కొట్టండి, మాకు అది కట్టించి ఇవ్వండి. రామరాజు కొట్టండి.
రామరాజు రామరాజు ఆయకట్టు కట్టగానే మీ ఊరు ఆయుష్ పోసుకుంటారు.
అదే కావాలండి మాకు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అలాగే రాష్ట్ర కూటమి సభ్యులందరికీ నమస్కారములు. అలాగే 100 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారము వచ్చిన వెంటనే, గవర్నమెంట్ వచ్చిన వెంటనే పెన్షన్ పెంపు మాట ప్రకారం నిలబెట్టుకోవడం జరిగింది. అలాగే ల్యాండ్ యాక్ట్ టైటిల్ రద్దు చేయడం, అలాగే ఇచ్చినటువంటి ప్రతి పథకాలు కూడా తూచా తప్పకుండా పాటించడం, వాటిని అమలు చేయడం, అలాగే రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా అయితే అమలు చేస్తున్నారో మా నియోజకవర్గ స్థాయిలో కూడా శ్రీమతి గౌరవనీయులైనటువంటి యనమల దివ్య గారు కూడా ఆ విధంగానే ప్రతి ఊళ్ళో ప్రతి ఊరు గ్రామంకి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడము అనేది జరుగుతుంది. అయితే ఈ సమస్య ఏ విధంగా అంతకుముందు గత ప్రభుత్వాలు అంటే ప్రతి ఊరు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం అనేది జరగలేదు. కానీ ఈమె ఈ సమస్యల పరిష్కారం చూస్తే ప్రతి యువత కూడా ఆకర్షితులు అయ్యారు. అలాగే ప్రతి ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలు, ప్రధాన సమస్యలు ఏంటి, ఆ సమస్యలు ఎలా పరిష్కరించాలి, దానికి ఒక కమిటీ వేయడము, అలాగే ఏదైనా ఒక సమస్య ఆమె దృష్టికి తీసుకువెళ్తే వెంటనే దాన్ని పరిష్కరించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ నా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని కూడా ప్రజలందరికీ కూడా పార్టీలకు అతీతంగా అలా ఎవరు ఏ పార్టీ అయినా అవ్వచ్చు, అలాగే ఆ పథకానికి అర్హులై ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ పథకం అందేటట్లుగా ఆ రాష్ట్ర స్థాయిలో కృషి చేయడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా కృషి చేయడం జరుగుతుంది. అలాగే మా గ్రామ స్థాయిలో కూడా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా అనేది మా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రతి పథకం కూడా అందరికీ అందుబాటులోకి చేర్చేటట్లుగా మేము కృషి చేస్తాము. మా గ్రామ స్థాయిలో కూడా మనం చేసుకుంటున్నాను.
ఉమ్మడి ప్రభుత్వం, అది కూటమి ప్రభుత్వం వచ్చిన సందర్భంగా వచ్చిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకొని మా విజయోత్సవ సభ కోసం ఈరోజు మా ఊరు ఇండుగపల్లి గ్రామం ఇచ్చేసినటువంటి తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి స్వాగతం చెబుతున్నాం. అలాగే అధికారం చాలామంది చూసుంటారు, అధికారంలో చాలామంది సీనియర్లు ఉండి ఉంటారు, రాజకీయ సీనియర్లు ఉండి ఉంటారు. ఎంతమంది ఉన్నా సరే కానీ అందరిలోని దివ్య గారు ఒక వినూతనానికి తెరలేపుతున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. దానికి ఉదాహరణే ఈరోజు ఈ కార్యక్రమం. ప్రతి గ్రామం కూడా ఆమె నేను ఒక స్త్రీని, నేను ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళడానికి ఇబ్బంది పడతాను అనే ఆలోచన ఆమెకు లేకుండా మగవారితో సమానంగా ఆమె ప్రతి ఊరు వెళ్ళి ప్రతి గ్రామంలో ఏ సమస్యలు ఏదో ఉన్నాయో ఆ సమస్యల మీద ఆమె పరిష్కారం కోసం ఆమె కృషి చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈరోజు ఇండుగుపల్లి గ్రామం రామరాజు ఆనకట్ట ఇది చాలాసార్లు మీ అందరి దృష్టికి అయితే మేము తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు దివ్య గారికి ఇండుగుపల్లి గ్రామ ప్రజలందరి తరపు నుంచి ఆ రామరాజు ఆనకట్ట మీద ఒక వినూతన పత్రం అందించాలని చెప్పేసి మేమందరం అనుకున్నాము. ఇది ఈరోజు నిన్న మొన్న కట్టింది కాదండి. రామరాజు ఆనకట్ట అంటే దాదాపు 230 సంవత్సరాలు, 230 సంవత్సరాల నాటి ఈ రామరాజు ఆనకట్ట గత 3 సంవత్సరాల క్రితం పోయింది. ఈ 3 సంవత్సరాల నుంచి మా పొలంలో పంట పండి మా ఇంటికి రావడం కష్టమైపోయింది. ఈ సంవత్సరం అయినా వర్షాన్ని ఆధారం చేసుకొని ఒక్కొక్క ఎకరాకి 15 నుంచి 20 వేల రూపాయలు ఇప్పటికి పెట్టుబడి పెట్టేసి సిద్ధంగా ఉన్నారండి. అది పండి మా ఇంటికి వస్తుందో లేదో కూడా ఇంకా మాకు పూర్తిగా తెలియదు. అయినప్పటికీ దేవుడే దిక్కు అని చెప్పేసి ప్రతి రైతు కూడా 20,000 రూపాయలు పెట్టుబడి ఈరోజు పెట్టి ఉన్నారు. దాని గురించి కూడా ఈరోజు దివ్య గారికి మేము వివరించాలని చెప్పేసి అనుకుంటున్నాము. అదేవిధంగా రైతులు కూడా చాలామంది ఒక 200 మంది వరకు సంతకాలు అయితే పెట్టేసి ఉన్నారు. దాని గురించి కూడా దివ్య గారితో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నాము. వీలైతే ఆమెను కూడా ఒకసారి రామరాజు ఆనకట్ట దగ్గరికి తీసుకెళ్లి చూపించాలని చెప్పేసి మేమంతా నిర్ణయించుకున్నాం.
మాట్లాడవలసింది మన ఎమ్మెల్యే గారు శ్రీమతి అయినటువంటి యనమల దివ్య గారికి స్వాగతం పలుకుతూ ఈ ఊరి సమస్యల మీద మన విఆర్ సచివాలయం స్టాఫ్ కానీ ఎవరైనా సరే ఇమీడియట్గా స్పందించి మాకు ఏ కార్యక్రమం ఇబ్బంది ఉన్నా సరే సెక్రటరీ గారు కానీ విఆర్ఓ కానీ ఏ రెవెన్యూ సమస్య నుంచి కానీ ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ అన్ని విధాలుగా మాకు స్పందించి అనుకూలంగా చేస్తున్నారు ఇప్పటి వరకును. ఇప్పటి నుంచి కూడా అందరికీ కూడా ఏ పని కావాలన్నా సరే అనుకూలంగా చేయాలని మేము అందరం భావిస్తున్నాం. ఊళ్ళో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి లోకల్గా, వీళ్ళందరినీ కమ్యూనిటీ చేసి ఒక తాడి మీదకి తెచ్చి మా గాది రామ్ గారు కానీ గంగరాజు గారు కానీ నాయకులు జనసేన నాయకులు కానీ మొత్తం అందరం కలిసి కూర్చొని కొంచెం సమస్యల మీద దృష్టి పెడతాం. అదే మీ దృష్టి మేడం గారితో కూడా మేము చెప్పాలనుకుంటున్నాం.
మాకు పంట లేదు 4 సంవత్సరాల నుంచి. మాకు నీటి వనరు లేకపోయేలా ఉంటే మేము ఎలా బతుకుతాం? ఈ తాటిపాక ఒకటి, బెల్లందూరు చేర్చాకం, ఇండివిల్లి మొత్తం 3 ఊళ్ళకి ఆ కట్టు, 3 ఊళ్ళు కట్టు కూడా 4 సంవత్సరాల నుంచి లేదు.
ఏయో నీళ్ళు అయితే ఉడయలేదు. ఈ ఏడు బెల్లందూరు లేదో కాలువ చెప్పేసి ఏదో పెట్టుబడి తుడుచుకున్నామండి. తుడుచుకుంటే వాళ్ళు నీరు ఇవ్వలేదు, నీరు ఇవ్వలేదు. ఇప్పుడు పెట్టుబడులు తగ్గుతున్నాయండి. మనిషి వెళ్తే 1000 రూపాయలు. ఈ లెక్కలో మాకు రామరాజు కట్టు అవ్వాలండి.
తాండవ ఆనకట్ట మీదండి. అది అందులోకి వస్తేనే మా బతుకులు. ఆ నీరు ఈ కొట్టుంటేనే మా ఊరు మొత్తం ఆ కొట్టు మీద ఆధారపడి ఉందండి. మాకు కావాల్సింది అదేనండి.
దివ్య మా మేడం గారు వస్తున్నారండి, ఎమ్మెల్యే గారు. మేము అందరం కూడా ఇక్కడికి కావాలని వచ్చామండి. అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చామండి.
మాకు నీరు కొట్టు కావాలండి.
నీరు కొట్టు కావాలండి, మాకు కొట్టు పోయిందండి అక్కడ.
మాకు అసలు పంటలేదండి.
పంటలు పోయి అన్ని
ఈ ఏడు ఏదో పైనుంచి చిన్నది కట్టుకుంటే ఏడు ఉడిచామండి. మాకు మాత్రం నీరు కొట్టు ఖచ్చితంగా కావాలండి. అదే మాకు ఆధారం అండి. మా పొలాలు అయ్యే పండుతాయండి. మరి మాకు నీరు కొట్టు
నీరు కొట్టు మాత్రం మాకు కావాలని అన్ని కూడా నీరు కొట్టు కట్టించి మాకు ధాన్యం పండించి అవకాశం చేయాలండి.
మాకు అదొక ఆధారం.
పని కావాలండి.
100 రోజులు కూడా పని చేయాలండి.
లేబర్.
లేబర్ అందరంనండి.
మాకు గడ్డ కొట్టు కావాలండి. పంటలు లేవండి. లేబర్ కూలి పని పొద్దున తునిపోతే గళ్ళలేదండి మా మగోళ్ళకి ఆడవాళ్ళకి. అది మీరు పేప పెట్టండి చాలు అంతే. జాగ్రత్తగా కొట్టు కట్టండి, మమ్మల్ని నిలబెట్టండి, మాకు అది చాలండి. ఏమండి తింటున్నాం. మళ్ళీ మాకు ఇంకా ఏమైనా పిత భూములు ఉన్నానండి. మా వాళ్ళు పైకి పనిలో బాపోతే గళ్ళలేదండి. తుని పనిలోకి వెళ్తేనే గడుతుందండి, లేకపోతే గళ్ళలేదండి. ఏదో మాకు ఆ పింఛన్లు ఇస్తున్నారని దానివల్ల అలా బతుకుతున్నామండి. అది కూడా లేకపోతే మేము బతకలేమండి. దివ్యామ్మ గారు ఆ కొట్టు కట్టాలండి, కడితేనే మా ఊరికి ఆధారు.
ఈ 100 రోజులు పరిపాలనలో దివ్య గారు పరిపాలన చాలా బాగుంది. మా డ్వాక్రా మహిళలు కూడా మాకు అందరూ కూడా ఇది చేస్తున్నారు. అందుకని చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి మా ఈ 100 రోజుల పరిపాలన మాకు అన్ని బాగున్నాయి. ఈ పెన్షన్లు కూడా ఇస్తానన్నట్టుగా ఆయన నిలబెట్టుకున్నారు. ఇస్తానన్న మాటకు మాత్రం ఇచ్చారు. అందుకని మళ్ళీ మాకు పరిపాలనలో చంద్రబాబు నాయుడే రావాలని మా డ్వాక్రా మహిళలు అందరూ మరీ మరీ కోరుకుంటున్నాము. అందుకు ఆ దివ్య మేడం గారికి వస్తున్నందుకు చాలా కృతజ్ఞతగా.